Tirupati Shri Kodandarama వారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు విస్తృతంగా ఏర్పాట్లను చేయాలని టీటీడీ జేఈఓ వీరబ్రహ్మం అధికారులను ఆదేశించారు. Tirupati లోని శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో బుధవారం రాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై అన్ని విభాగాల అధిపతులతో జేఈఓ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జేఈఓ వీరబ్రహ్మం మాట్లాడుతూ ఏప్రిల్ నాలుగున అంకురార్పణతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయని అన్నారు. ఏప్రిల్ ఐదున ధ్వజారోహణం, ఏప్రిల్ తొమ్మిదిన గరుడ సేవ, ఉగాది పండుగ వస్తున్నందున భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చే అవకాశం ఉందని అన్నారు. ఏప్రిల్ పదిన హనుమంత వాహనం, ఏప్రిల్ పదమూడవ తేదీన చక్రస్నానంతో బ్రహ్మోత్సవాలు ముగియనున్నాయని తెలిపారు. వాహన సేవలు ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు, రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు నిర్వహిస్తారని తెలిపారు. అలాగే ఏప్రిల్ పదిహేడు నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు శ్రీరామ నవమి ఉత్సవాలు, ఏప్రిల్ ఇరవై ఒకటి నుండి ఇరవై మూడవ తేదీ వరకు తెప్పోత్సవాలు జరగనున్నాయని వివరించారు. కాగా ఆలయంలో ఆకట్టుకునేలా పెయింటింగ్స్, రంగవల్లికలు తీర్చిదిద్దాలని సూచించారు. రథోత్సవం కోసం రథాన్ని, వాహన సేవల కోసం వాహనాలు, తండ్ల పటిష్టతను ముందస్తుగా తనిఖీ చేయాలని కోరారు. బ్రహ్మోత్సవాలలో స్వామివారి వాహన సేవల ముందు భజన్లు, భక్తులను ఆకట్టుకునేలా కోలాటాలు, ఇతర కళా బృందాలు ప్రదర్శనలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. బ్రహ్మోత్సవాల శోభను తెలిపే రీతిలో ఆలయ పరిసర ప్రాంతాలలో విద్యుత్ అలంకరణలు, పుష్పాలంకరణలు ఏర్పాటు చేయాలని తెలిపారు. భక్తుల కోసం ప్రథమ చికిత్సా కేంద్రాలు ఏర్పాటు చేయాలని అన్నారు. ఎస్వీబీసీ ద్వారా వాహన సేవలను ప్రత్యక్ష ప్రసారం చేయాలని జేఈఓ ఆదేశించారు. వాహన సేవకు సంబంధించిన వ్యాఖ్యానం చేసేందుకు వ్యాఖ్యాతలను ఎంపిక చేసుకోవాలని తెలిపారు. భక్తులకు సేవలందించేందుకు తగినంత మంది శ్రీవారి సేవకులను రప్పించాలని కోరారు. భక్తులు రామకోటి రాసేందుకు వీలుగా పుస్తకాలు అందించాలని తెలిపారు. భక్తుల రద్దీని క్రమబద్ధీకరించేందుకు బారికేడ్లు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. స్థానిక పోలీసు అధికారులతో సమన్వయం చేసుకుని ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా తగిన ఏర్పాట్లు చేయాలని జేఈఓ ఆదేశించారు. భక్తులకు అన్నప్రసాద పంపిణీ చేయాలని, త్రాగునీరు, మజ్జిగ అందుబాటులో ఉంచాలని, మెరుగైన పారిశుద్ధ్యం చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. ఈ సమావేశంలో డిప్యూటీ ఈవోలు గోవిందరాజన్, నాగరత్న, శాంతి, ఎస్వి వెంకటేశ్వర్లు, ధార్మిక project programming officer Rajagopal, E E Venugopal, V G O Balireddy, అదనపు ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ సునీల్ తదితరులు పాల్గొన్నారు.
దాని మీద దృష్టి పెట్టాలి. కావాలని ఎక్కడి నుంచి తెప్పిస్తారో మీకెంతో ఇబ్బంది లేదు. ఓకేనమ్మా. వాహనాలు ఒకటి, రథం ఒకటి, ఫిట్నెస్ ఒకటి చూసుకోండి. సో ఎలక్ట్రికల్ లైన్స్ మీద మరొకసారి చెప్తున్నాను, ప్రత్యేక దృష్టి పెట్టాలి. తర్వాత ఆ గొడుగులు వాటి మీద కూడా మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి, తెలిసినవి ఉంటాయి. ఓకేనమ్మా. మీ టెంపుల్ ఇన్స్పెక్టరు నేను వస్తా అంటాను ఆ టెంపుల్. దాని తర్వాత ఇవన్నీ కూడా మీరు పూర్తి ఇన్వాల్వ్ అయ్యి మీ ఇంటికి ఎవరైనా వస్తే ఒక ఫంక్షన్ చేసేటప్పుడు ఎలా చూసుకుంటారో, ఒక దేవతల ఫంక్షన్ చేస్తున్నప్పుడు ఇక్కడ సో దేవతల పైన గొడుగులు ఉన్నాయా లేదా దాంట్లో ఓకే, ఇది రామచంద్ర పుష్కర్ నుంచి పాత్వే టు పిలిగ్రిమ్స్ అనేదో ఒకటి అన్నారు.